నమస్తే, welcome to B10 News.
క్రిస్మస్ పండుగ సందర్భంగా మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని చర్చిల్లో క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రుద్రవరం CSI మందిరంలో పాస్టర్ రెవరెండ్ సురేష్ బాబు మాట్లాడుతూ కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలని, తద్వారా మానవాళిని సత్యపదము వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గదర్శకం చేశారని, దుర్మార్గం నుంచి సన్మార్గానికి, చెడు నుంచి మంచికి, దురాశ నుంచి దాతృత్వం, త్యాగాలకు జీసస్ బాటలు వేశారని అన్నారు. క్రీస్తు బోధనలు మనుషులందరినీ ఎప్పటికీ సన్మార్గంలో నడిపిస్తాయని, ఆ కృపామయుడు ఆశీస్సులు అందరికీ మనస్ఫూర్తిగా అందాలని అన్నారు. ఆయన బోధనలను ప్రతి ఒక్కరూ అనుసరించడం వల్ల సమాజంలో కుట్రలకు, కుతంత్రాలకు ఎలాంటి ఆస్కారాలు ఉండవని, ఆయన మార్గం ఎంతో అనుసరణీయమని ఆయన పేర్కొన్నారు.
ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ప్రత్యేక సమయంలో క్రీస్తు జన్మదినోత్సవాన్ని జ్ఞాపకం చేసుకున్నటకు మరి యొక్క సంవత్సర కాలంలో దేవుడు మనకిచ్చిన కృపను బట్టి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారం ఉంటున్నాం. ఆనాడు నజరేతు పట్టణంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మరి 2024 సంవత్సరాల క్రితము మరి కన్య మరియ గర్భమున ఆయన ధరింపబడి మరి ఆయన ఒక ప్రణాళికలో ఒక పేదరాల్ని ఆమె యొక్క గర్భం కోసం తండ్రి ఆయన ఏర్పాటు చేసుకొని మరి లోక జనకుడుగా ఈ లోకంలోనికి వచ్చి ఆయన వాక్యధారిగా, శరీరధారిగా మరి ఈ లోకం ఆవిర్భవించి మానవుల మధ్య నివసించి మానవుల యొక్క పాప క్షమాపణ కొరకు తండ్రి తన అమూల్య రక్తాన్ని చిందించి మానవుని పాప జీవితం నుంచి విడుదల అనుగ్రహించున్నాడు. మరి ఆయన జన్మదినోత్సవము మానవులకు ఒక సంతోషకరమైనది కాబట్టి ఇదిగో ప్రజలందరికీ కలుగవు మహా సంతోషకర శుభవర్తమానము ఆనాడు గొల్లెలకు మరి దేవుడు అందించినటువంటి శుభవర్తమానాన్ని జ్ఞాపకం చేసుకొని మరి క్రైస్తవ విశ్వాసంలో మరి క్రైస్తవులందరూ కూడా ఈ రీతిగా సంఘంలో చేరి దేవుని స్తుతించుటకు, దేవుని ఆరాధించుటకు మరి దేవుడు ఇచ్చిన కృపను మనం జ్ఞాపకం చేసుకొని నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారం దేన్ని మరొకటువంటి స్థితిలో మరి దేవుడు చేసిన ప్రతి మేలు మనం జ్ఞాపకం చేసుకొని దేవునికి స్తుతి యాగములుగా మరి దేవుని పూజించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి. మరి క్రిస్మస్ అంటే కేవలము ఒంటింటి పండుగ కాదు, ఆయన ఆరాధించగలగాలి, ఆయన పూజించగలిగితే అదే నిజమైన క్రిస్మస్. మరి ఆ యొక్క సంతోషాన్ని ఇతరులతో పంచుకోగలగాలి. తన ప్రేమను ఏ విధంగా మానవులకు పంచింటున్నాడో అదే రీతిలో మనం కూడా ఒకరికొకరి పట్ల ప్రేమ కలిగి మరి ఆ మహానుభావుని యొక్క దీన స్థితిలో మార్గంలో మనం నడవడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక.